నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ప్రస్తుతం అన్ని రాజకీయ పార్టీలు ప్రచారం దాదాపుగా ముగింపు తీసుకొచ్చాయి. అన్ని పార్టీల అభ్యర్థులు ప్రచారాన్ని విరామం లేకుండా ప్రచారం చేశారు. ఇంకొక 4 రోజులు కరెక్ట్గా పోలింగ్కి 4 రోజులు టైం ఉంది. ఈ 4 రోజుల వ్యవధిలో కూడా అభ్యర్థులందరూ కూడా నియోజకవర్గాల్లో ఓటర్లని తమ వైపు తిప్పుకునేలా అన్ని రకాల ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఓటర్లకు గాలం వేసే కార్యక్రమం అభ్యర్థులు చేపట్టినట్టు తెలిసింది. ఓ పక్క ఎన్నికల కమిషన్ పగడబందీగా ఎక్కడా కూడా ఓట్ల కొనుగోలు జరగకుండా ఉండేలా అన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా జరిగే అన్ని కూడా జరిగిపోతానే ఉన్నాయి. మరి యంత్రాంగం ఏం చేస్తుంది, ఎన్నికల కమిషన్ ఏం చేస్తుందంటే ఎలాంటి సమాధానం వస్తుందనేది అర్థం కాని పరిస్థితి. ఈవేళ ఎక్కడికక్కడ అన్ని రాజకీయ పార్టీలు నియోజకవర్గాల్లో ఓటర్లను స్లిప్పులు ఇచ్చి స్లిప్పుల ద్వారా నోట్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని మనకున్న సమాచారం. చాలా నియోజకవర్గాల్లో ఇప్పటికే డ్వాక్రా గ్రూపులకి ప్యాకేజ్ వైజ్ గా పేమెంట్లు ఇచ్చారని, అదేవిధంగా ఒక కాన్స్టిట్యున్సీలో 2,20,000 2,40,000 మంది ఓటర్లు ఉంటే దాదాపుగా 1.5 లక్షల ఓటర్లకి మరి తాయిలాలు అందించి ఓట్లు దండుకునే ప్రయత్నం కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయని, మరి ఇప్పటికే మరి కూటమిలో ఉన్న అభ్యర్థులు చాలా చోట్ల పంపకాలు దాదాపుగా పూర్తి చేశారని, ఇంకా జరుగుతూ ఉన్నాయని, చేస్తూ ఉన్నారని విస్తృత స్థాయిలో ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా ysrcp కూడా కొన్ని నియోజకవర్గాల్లో మరి తనదైన శైలిలో మరి ఓటర్లని తమ వైపు తిప్పుకునేలా అన్ని రకాలుగా పంపిణీలో కూడా నిమగ్నం అయిందని చెప్పి మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ రానున్న 4 రోజుల్లో కొంత డేగ కన్ను పెడితే తప్ప ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం లేదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి ఇప్పటికే రకరకాల టీములు వేశారు. ఆ టీములన్నీ ఏం చేస్తున్నాయి, మరి ఇవన్నీ గమనించడం లేదా అని అంటే రాజకీయ పార్టీలు తమ తమ అనుచరుల ద్వారా వాళ్ళకు ఏర్పాటు చేసుకున్న కొన్ని పారామీటర్స్ అంటే ఏమైతే వాళ్ళు కొన్ని కొన్ని ఏరియాలో ఎవరికి ఎలా ఓటర్లో తమ వైపు తిప్పుకునేలా అమౌంట్స్ పంపించాలో ఆ పంపాల్సిన రీతులు అన్ని పంపించేసుకుని పోలింగ్ ఎప్పుడు జరుగుతుందని ఆస్తి ఎదురు చూస్తున్నారు. మరి పోలింగ్ రోజు ప్రజలందరూ మరి ఎవరైతే ఏ పార్టీ దగ్గర అయితే వాళ్ళకి కావాల్సిన తాయిలాలు తీసుకున్నారో ఆ పార్టీకి ఓట్లు వేస్తారా అంటే ఓటేసే వరకు కూడా కొంత సందిగ్ధ వాతావరణం నెలకొందంటున్నారు. ఏదేమైనా రానున్న 4 రోజులు చాలా కీలకం. అభ్యర్థులు బిజీగా ఉన్నారు, పార్టీ అనుచర వర్గంతో బిజీగా ఉంది. ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూషన్ పనిలో ఆయా పార్టీల కేడరంతా కూడా సంసిద్ధంగా ఉన్నారని, బిజీగా ఉన్నారని కూడా సమాచారం ఉంటుంది.
మరి కొన్ని నియోజకవర్గాలు అయితే ప్రచారాలు దాదాపుగా ఇప్పటివరకు ప్రచారాలు చేశారు. ఇక్కడి నుంచి తూతు మంత్రంగా కొన్ని ఏరియాల్లో ఎవరైనా ఎక్కడైనా కవర్ కాకపోతే ఆ ప్రాంతాలను కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మిగిలిన సమయం అంతా కూడా మరి వారికి అనుకున్న లక్ష్యాలకు అదేవిధంగా తాయిలాలు పంపించే పనిలో అనుచర గణంతో చర్చలు జరుగుతూ ఎక్కడెక్కడ ఏమేమి మైనస్లు ఉన్నాయి, ఏమేమి ప్లస్లు ఉన్నాయి వాటి మీద దృష్టి పెట్టినట్టు తెలిసింది. ఏదేమైనా ఎన్నికల కమిషన్, ఎన్నికల యంత్రాంగం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని ప్రజానీకం కోరుకుంటుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.